Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాము. సో మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, సో మీ person ప్రజెంట్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనే దానికి సంబంధించి సో మనం యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేసామో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వ్యూవర్స్ అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి ఎప్పుడూ కూడా. సో మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో చూద్దాం, మీ person అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారా, సో ప్రజెంట్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి ఈరోజైతే మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో మనకు లాంగ్ రీడ్లో ఎలాంటి యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుంది, పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, సో ఎలాంటి మెసేజ్ వస్తుంది అనే దానికి సంబంధించి సో మనం రీడ్ అయితే చేద్దాం. Okay friends, so so as usual friends, మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దాం, ఫుల్ రీడ్ చేద్దాం. సో టెన్ కార్డ్స్ తీసి సో యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజ్ ఇస్తూ ఉంది, సో మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, ప్రజెంట్ ఎలా సో థింక్ చేస్తూ ఉన్నారు, ప్రజెంట్ థింకింగ్ అనేది సో ఎలా ఉంది అనే దానికి సంబంధించి సో మనం అయితే సో రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, సో తీద్దామా? సో టెన్ కార్డ్స్ అయితే సో టూ సెట్స్ చేద్దాం, ఫైవ్ ఫైవ్ తీద్దాం. టూ సెట్స్లోంచి సో ఫైవ్ ఫైవ్ అయితే తీద్దాం. సో ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది అనేది కూడా సో మనం అయితే ప్రజెంట్ రీడ్ చేద్దాం. Okay, so okay so two సెట్స్లోంచి so five five మనం అయితే తీద్దాం. So card one and two and three and four, five, six and seven and eight And nine and ten. Okay, so so friends ten cards అయితే తీసాం. సో ఇవి తీసేద్దాం మనం ఒకసారి. సో మనం ఏవైతే టెన్ తీసామో అవి రీడ్ చేద్దాం. సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి మెసేజ్ అందుతూ ఉంది, సో మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, సో ప్రజెంట్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారు అనే దానికి సంబంధించి సో మనమైతే సో ఫుల్ రీడ్ అనేది చేద్దాం. Okay, so so friends so universe మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది ఫుల్ రీడ్లో. సో మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనే దానికి సంబంధించి సో సోల్ సెర్చింగ్ చేస్తూ ఉన్నారండి. సోల్ సెర్చింగ్ అంటే తనకు తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు. సో ఏం జరిగింది, ఎలా జరిగింది, సో సో ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో అసలు డిస్టర్బెన్స్ ఎక్కడ క్రియేట్ అయింది, గ్యాప్ ఎందుకు వచ్చింది, సో అనే దానికి సంబంధించినటువంటి సో విషయాల గురించి అయితే ప్రజెంట్ థింక్ చేస్తూ ఉన్నారు. సో తనలో తను ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా జరిగింది, ఇన్ని ఇంత గ్యాప్ వచ్చింది, సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినాయి, సో ఆ డిస్టర్బెన్సెస్ ఎందుకు వచ్చినాయి సో అనే దాని గురించి సో థింక్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నారు. సో మనకి ఒంటరిగా చాలా బాగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేద్దాం నెక్స్ట్, ఎలా రీయూనియన్ అవుదాం, రీయూనియన్ అనే దాని గురించి ఆలోచన ఉంది. బట్ ట్రూ నిజాన్ని ఆలోచిస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు వాస్తవం ఏంది, త నేనేమన్నా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానా, ఎక్కడైనా చిన్న మిస్అండ మిస్అండర్స్టాండింగ్ ఏమైనా జరిగిందా, సో అసలు యాక్చువల్గా థింగ్ ఏం జరిగింది అనే దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో నిజంగా చెప్పాలి అంటే ఎందుకు ఎందుకు మిస్ అయ్యాం అనేటువంటి ఒక ఆలోచన అయితే ఉంది. సో మిస్ అయ్యాం, ఎందుకు మిస్ అయ్యాం, సో ఎక్కడ గ్యాప్ అనేది వచ్చింది, సో ఎందుకు గ్యాప్ అనేది వచ్చిందని తనకు తను ప్రశ్నించుకుంటూ ఉన్నారు. తనలో తను మౌనంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో మౌనంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ జరిగినటువంటి మిస్టేక్ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ మిస్టేక్ జరిగిందనే దాని గురించి సో పరిశీలిస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. తనకు తను ఒక మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారు. సో మోటివేషన్ ఎలా అయినా సరే సో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, సో ఎలా ఆ గ్యాప్ అనేది ఎలా ఫుల్ఫిల్ అవుతుంది సో అనే దాని గురించి సో థింకింగ్ అయితే చేస్తున్నారు. సో ఒక పాజిటివ్ మెసేజ్ అని చెప్పొచ్చు యూనివర్స్ నుంచి. సో ఒక పాజిటివ్గా ఉంది అని చెప్పేసి చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూద్దాం. సో మళ్ళీ హ్యాపీ డేస్ రాబోతూ ఉన్నాయి. సో పాజిటివ్ రీడ్ అండి. హ్యాపీ హ్యాపీ డేస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా తిరిగి రీయూనియన్ అయితే సో ఖచ్చితంగా జరుగుతుంది. థింక్ చేస్తూ ఉన్నారు రీయూనియన్ కోసం. సో థింక్ చేస్తూ ఉన్నారండి. సో ఏవైతే హ్యాపీ మూమెంట్స్ మిస్ అయిపోయారో, ఇంతకుముందు ఏవైతే హ్యాపీ మూమెంట్స్ మిస్ అయిపోయారో సో ఆ హ్యాపీ మూమెంట్స్ని మళ్ళీ సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆ హ్యాపీ మూమెంట్స్ సో మళ్ళీ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు.
నిజంగా మిస్ అవుతున్నారా అంటే మిస్ అవుతున్నారా థాట్ అయితే ఉంది, మిస్ అవుతున్నాం అనేటువంటి ఒక థాట్ అయితే ఉంది. హ్యాపీ మూమెంట్స్ని కోరుకుంటూ ఉన్నారు. సో హ్యాపీ మూమెంట్స్ తిరిగి మళ్ళీ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో గ్యాదర్ అవ్వటానికి, సో అంటే కలవటానికి, రీయూనియన్కి సో ఆసక్తి అనేది చూపిస్తూ ఉన్నారు. సో ఇందాక మనం రీడ్ చేసినట్లుగా సో ఎక్కడ గ్యాప్ ఎందుకు అరైజ్ అయింది, వాస్తవం ఏంది, సో థర్డ్ person వల్ల ఆ గ్యాప్ అనేది వచ్చిందా, సో ఇంకొక మీ ఇంకొక సిచ్యువేషన్ వల్ల ఏమన్నా గ్యాప్ అనేది వచ్చిందా అనే దాని గురించి సో ఆలోచిస్తున్నారు. సో అలానే తిరిగి రీయూనియన్ కోసం కూడా ఆలోచిస్తున్నారు. హ్యాపీ మూమెంట్స్ని తిరిగి మళ్ళీ తెచ్చుకోవాలి. సో ఏవైతే హ్యాపీ మూమెంట్స్ గడిచిపోయినాయో, సో ఎలా అయితే మీ person మీ నుంచి దూరం అయిపోయిందో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ కోసం సెట్ చేస్తూ ఉన్నారండి. సో పాజిటివ్ రీడ్ మనం చెప్పొచ్చు. సో పాజిటివ్ రీడ్ చూపిస్తూ ఉంది, పాజిటివ్గా ఉంది. సో చూద్దాం నెక్స్ట్. సో చాలా క్లియర్ మైండ్ తోటి ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేదు, ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువ ఉంది. సో చాలా క్లియర్ మైండ్ ఉంది, చాలా క్లియర్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యామిలీ ఫ్యామిలీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో అలానే జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుతున్నారండి. డైరెక్ట్ కమ్యూనికేషన్, థర్డ్ person అవసరం లేదు. సో థర్డ్ పర్సన్తో పని లేదు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ కావాలి అని చెప్పేసి కమ్యూనికేషన్ చూస్తూ ఉన్నారు. సో ఎవరి ద్వారా ఆ ఇన్ఫర్మేషను చెప్పాల్సినటువంటి అవసరం లేదనేటువంటి థాట్లో ఉన్నారు. సో థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా రీయూనియన్ అనేటువంటిది జరుగుతుంది. సో రీయూనియన్కి ఛాన్స్ ఉంది. సో థింక్ చేస్తూ ఉన్నారు, మిస్ అవుతూ ఉన్నారు మీ person అయితే. సో మిస్ అవుతూ ఉన్నారండి. సో నెక్స్ట్ చూద్దాం. సో డిసప్పాయింట్మెంట్, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా, ఏం జరిగింది, ఎలా చేయాలి అనేటువంటి ఒక డిసప్పాయింట్ సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఇందాక కూడా మనం చూసాం సెర్చింగ్. సో ఎక్కడ ట్రూత్ కోసం, నిజం కోసం సో ఆ సెర్చింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఎక్కడ ఎలా ఎలా జరుగుతుంది, సో తిరిగి రీయూనియన్ అవుతుందా అవ్వదా అనేటువంటిది సో ఒక ఉంది ఛాన్స్. బట్ తిరిగి రీయూనియన్ అవటానికి ఛాన్స్ ఉంది. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉన్నాయి, ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఫ్యూచర్లో ఎలా ఉంటాయి, సో రీయూనియన్ అయిన తర్వాత సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉంటాయి, సో అనేటువంటి ఒక థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. సెర్చింగ్ అయితే జరుగుతుంది. సో ఇందాక మనం చెప్పినట్లు సో ఖచ్చితంగా వాకింగ్ అయితే ఉంది. వాక్ అంటే రీచ్ అవ్వటం, మీ గురించి థింక్ చేయటం, రీచ్ అవ్వటం అయితే సో ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి టారో మనకి చెప్తూ ఉందండి. సో నెక్స్ట్ సో బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. సో బ్యాలెన్స్ బ్యాలెన్స్ చాలా బాగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారండి. అటు ఫ్యామిలీ మెంబర్స్ని, సో ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవచ్చు, బట్ ఫ్యామిలీ మెంబర్స్ని ఇటు ఏవైతే ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయో సో ఇన్సిడెంట్స్ని ఇటు మిమ్మల్ని సో చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోగలుగుతున్నారు, నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. సో అందుకే ఆలోచిస్తున్నారు. సో మనకి ఫస్ట్ కార్డ్లోనే రీడింగ్లోనే వచ్చిందండి. సో థింక్ చేస్తున్నారని చెప్పి. సో అందుకే థింక్ చేస్తూ ఉన్నారు, ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని చెప్పేసి సో థింక్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడా తొందరపడి డెసిషన్స్ తీసుకోవట్లేదు. సో మీ గురించి థింక్ చేస్తున్నా, సో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నా, సో చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఎలా ఏం చేయాలి, ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, ప్రాబ్లమ్స్ ఏమన్నా రావడానికి సో ఛాన్స్ ఏమన్నా ఉందా అని చెప్పేసి సో మిస్ అవుతున్నాం అన్నటువంటి బాధ ఉంది. సో మిస్ అవుతున్నాం అనేటువంటి బాధ ఉంది. బట్ టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా ఏ టైంలో ఏది చేయాలి, ఎలా చేయాలి, సో అందు ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఎవరు బాధపడకూడదు అంటే నేను తీసుకునేటువంటి డెసిషన్స్ వల్ల సో ఎవరు బాధపడకూడదు అనేటువంటి డెసిషన్స్లో అయితే ఉన్నారు. బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారని చెప్పేసి సో మనకి టారో అయితే చెప్తూ ఉందండి. సో లవర్స్ రిలేషన్షిప్ సో చెప్పామండి మనం ఆల్రెడీ. సో ప్రీవియస్గా నేను లైవ్ రీడ్ చేసేటప్పుడు కూడా సో ఇవే కార్డ్స్ మనం టారో చెప్పడం జరిగింది. సో రిలేషన్షిప్ అంటే థింక్ చేస్తూ ఉన్నారు. సో చాలా ఇంతకుముందు జరిగినటువంటి హ్యాపీ మూమెంట్స్ని ఒక్కసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ రావాలి, ఆ హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ మనం తీసుకోవాలి, లైఫ్లోకి తీసుకోవాలి అని చెప్పేసి సో హ్యాపీ మూమెంట్స్ కోసం థింక్ చేస్తూ ఉన్నారు. హ్యాపీ మూమెంట్స్ గురించి సో థాట్ చేస్తూ ఉన్నారు. సో యూనివర్స్ చెప్తూ ఉంది, యూనివర్స్ బ్లెస్ కూడా చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మళ్ళీ టుగెదర్ కలవటానికి ఛాన్స్ అయితే ఉంది. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. So positive thought, positive reading, so think చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. సో అదే కాదండి, సో కొంతవరకు సో ఆలోచనలు కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో విషయం చెప్పడంలో కానీ ఫైనాన్షియల్ పరంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ ఎలా ఉండాలి, సో ఎలా చేయాలి అనేటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్కి సంబంధించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్ డెసిషన్స్ కూడా సో తీసుకుంటూ ఉన్నారు. సో టీం వర్క్ అండి, టీం వర్క్ ఖచ్చితంగా అడ్వైజెస్ తీసుకుంటూ ఉన్నారు. సో మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో రీ రీయూనియన్ కోసం కూడా సో అడ్వైజెస్ తీసుకుంటూ ఉన్నారు. సో మంచి అడ్వైజెస్ కోరుకుంటూ ఉన్నారు. సో అడ్వైజెస్ దాని ప్రకారం వెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారు. సో మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ సో చెప్పాలి అంటే పోరాటం చేస్తూ ఉన్నారండి, చాలా ఫైట్ చేస్తూ ఉన్నారు రీయూనియన్ కోసం కానీ. సో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థాట్ చేస్తూ ఉన్నారు, తిరిగి రీయూనియన్ అవ్వాలనేటువంటి ఆలోచన ఉంది, ఫైట్ చేస్తూ ఉన్నారు. బట్ ఆ థాట్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి ఆలోచన ఉంది. సో కొంత టెన్షన్ పడుతూ ఉన్నారు, ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా అవుతుంది, సో సక్సెస్ అవుతుందా అవదా అనేటువంటి సో ఆ టెన్షన్ కూడా పడుతూ ఉన్నారు. బట్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మా ఛానల్ ద్వారా కూడా మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో చెప్తూ ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక ఒక పీస్ఫుల్ మైండ్ తోటి ఉన్నారు. సో ఖచ్చితంగా థాట్ అయితే ఉంది మీ గురించి, చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక పీస్ఫుల్ మైండ్ తోటి ఉండి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో ఆ ప్రాబ్లమ్స్ని కూడా ఓవర్కమ్ చేయాలి అనేటువంటి సో ఒక ఆలోచన అయితే ఉంది. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి అప్పటికప్పుడు, ఆ థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, ఇంకొకళ్ళ వల్ల కావచ్చు, లేదు ఇంకొకళ్ళ వల్ల, అలా ప్రాబ్లమ్స్ కూడా అరైజ్ అవుతూ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో థింక్ చేస్తూ ఉన్నారండి, చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనే దాని గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ఎలా చేయాలి, అసలు ప్రాబ్లమ్స్ ఎలా ఓవర్కమ్ చేయాలి అనేటువంటి దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఫ్రెండ్స్ చూసాం మనం లాంగ్ రీడ్. సో మీ person మీ గురించి సో ఆలోచిస్తున్నారా, సో రీయూనియన్ ఉంటుందా అనే దానికి సంబంధించి సో యూనివర్స్ని మనం ఫుల్ రీడ్ అడిగామండి. సో ఫుల్ రీడ్ చేసాం. సో ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి సో చాలా రాబోతూ ఉన్నాయండి. సో ఆల్రెడీ ఫుల్ రీడ్స్ అన్నీ కూడా మనం వీడియోస్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలానే మా వ్యూవర్స్ అందరి మీద కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అమ్మవారి దీవెనలు ఉండాలి. మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్ వీడియోస్ నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో ఫైనల్గా సో ఎస్ఆర్ నో చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి సో ఎస్ఆర్ నో చూద్దాం. సో ఫ్రెండ్స్ ఒక్కసారి మీ గురించి థాట్ చేస్తున్నారా లేదా అనే దాని గురించి సో ఎస్ వస్తుందా, నో వస్తుందా, మేబీ వస్తుందా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం friends. So so single card తీద్దాం, సింగిల్ కార్డ్ తీద్దాం. సో సింగిల్ కార్డులో ఏముంటుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పేసి సో ఒకసారి చూద్దామా. So so friends completely yes, మీ గురించి థాట్ చేస్తున్నారా అంటే సో ఎస్, జస్టిస్ అనేది సో ఖచ్చితంగా ఒక ఫెయిర్నెస్ జస్టిస్ అనేది సో ఖచ్చితంగా వస్తుంది. సో మంచి డెసిషన్ తీసుకుంటారు, మీ గురించి థాట్ చేస్తూ ఉన్నారు. సో మనకి టారో కూడా సో ఎస్ అని చెప్పింది, పాజిటివ్ రీడింగ్ వచ్చింది. దాంతోపాటు మనకి టారో కూడా సో ఎస్ అని చెప్తూ ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, లాంగ్ రీడ్ చేశామండి. మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనే దాని గురించి సో ఒక మనం కంప్లీట్ లాంగ్ లాంగ్ రీడ్ అయితే చేసాం. సో ఫ్రెండ్స్, వీడియోస్ ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో మీకు నోటిఫికేషన్ రావటం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you thank you very much.